నల్గొండ పట్టణంలోని స్థానిక అంబేద్కర్ భవన్లో లంబాడ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో సోమవారం జరిగిన ఆత్మీయ సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా telangana రాష్ట్ర tribal cooperative finance corporation chairman Bellaiah Naik హాజరై ప్రసంగించారు.
నల్గొండ పట్టణంలోని స్థానిక అంబేద్కర్ భవన్లో లంబాడ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో సోమవారం జరిగిన ఆత్మీయ సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా telangana రాష్ట్ర tribal cooperative finance corporation chairman Bellaiah Naik హాజరై ప్రసంగించారు. telangana రాష్ట్రంలో ఉన్న ప్రతి గిరిజన తండాలకు, అలాగే గిరిజన గ్రామాలకు, గిరిజన యువకులకు ఉపాధి అవకాశాలు, అలాగే గ్రామాలలో మౌలిక సదుపాయాలు, లంబాడ గ్రామాలను ప్రత్యేక గ్రామ పంచాయతీలో గుర్తించి వాటిని రెవెన్యూ పరిధిలో తీసుకొచ్చేటట్లు చేస్తానని అన్నారు. భారతదేశంలో సుమారుగా పద్నాలుగు కోట్ల మంది గోర్బోలి మాట్లాడే బంజారా ప్రజలను, వారి భాషను భారత రాజ్యాంగంలో ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చి గోర్బోలి భాషను అధికారిక భాషగా ప్రకటించాలని వేదిక మీద నుంచి డిమాండ్ చేశారు. దీని వలన భారతదేశంలో బంజారా యువకులందరికీ సుమారుగా ఇరవై ఐదు లక్షల మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు వస్తాయని, దాని ద్వారా అట్టడుగునున్న లంబాడ ప్రజలు అభివృద్ధి పదంలో నడుస్తారని వారు తెలియజేశారు. గిరిజనులకు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన ప్రతి రూపాయిని, ప్రతి పైసలు గిరిజన తండాలకు, గిరిజన గ్రామాలకు చేర్చే విధంగా, అలాగే షెడ్యూల్ కో ఆపరేటివ్ ఫైనాన్స్ ఆధ్వర్యంలో వచ్చే లోన్లు కానీ ఇతర సబ్సిడీలను కానీ నేరుగా ఖాతాదారుల అకౌంట్లో జమ అయ్యేటట్లు చూస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా congress అధ్యక్షులు శంకర్ నాయక్, లంబాడాలకు పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు రాంబాల్ నాయక్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి భిక్షం నాయక్, జాతీయ ప్రధాన కార్యదర్శి కోటియా నాయక్, నాగేశ్వరరావు నాయక్, నల్గొండ పట్టణ అధ్యక్షులు మెగావత్ సురేందర్ నాయక్, రాజేష్ నాయక్, రవి నాయక్, మంగిలాల్ నాయక్, మంజా నాయక్, అరుణ్ నాయక్, జిల్లా నాయకులు శ్రీనివాస్ నాయక్, బాబు రామ్ నాయక్, ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు శ్రీరాములు నాయక్, నాగు నాయక్, హరి నాయక్ తదితరులు పాల్గొన్నారు.
సూర్యాపేట జిల్లా అధ్యక్షుడు సురేష్ నాయక్ గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే.
చేతి పైకి లేపాలి. ఎందుకంటే మనకు ఒక బాధ ఉంది. చిన్న చిన్న కొడుకులు అంటే పెద్ద పెద్ద నాయకులు కట్టాలి. మా అన్న శంకరన్న ఆరు సంవత్సరాలు జిల్లా అధ్యక్షుడు, మీరు జాతీయ నాయకులు, మీలాంటి వాళ్ళని అంటే పని వాళ్ళకి సీట్లో కూర్చోబెడతారు, పనికి వచ్చే వాళ్ళకి సీట్లో కూర్చోబెడతారు. పనికి వచ్చే వాళ్ళు ఇప్పుడు శంకర్ నాయకు, బెల్ల నాయకుడు, బెల్ల నాయకు పెద్ద పోస్టులు ఇస్తే వాళ్ళు జాతి కోసం పనిచేస్తారు.
నాగేశ్వరరావు గారు అన్న రెండు రెండు ఈ రాష్ట్రంలో లంబాడి హక్కుల పోరాట సమితి లంబాడి రంగాల భేరిని స్థాపించి మా తండాలో మాకు రాజ్యం కావాలి, మేము గ్రామాలకు దూరంగా ఉన్నాం, మాకు ప్రత్యేక పంచాయతీలు ఏర్పాటు చేయాలని చెప్పి పోరాటం చేసిన నాయకుడు జనాభా దామాష ప్రకారం జనాభా దామాష ప్రకారం మా బెల్లయ్య నాయక్ గారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బాటలు, మహాత్మా జ్యోతిరావు పూలే బాటలు telangana రాష్ట్రంలో లంబాడి జాతిని ఏకతాటికి పైకి తీసుకొచ్చిన నాయకుడు మా బెల్లయ్య నాయక్ గారు.
ఎందుకంటే ఇప్పటికీ అన్ని కులాల వాళ్ళకు న్యాయం జరిగినది. మన లంబ
పోరాట ఫలితంగానే గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మూడు వేల నూట నలభై ఏడు గ్రామ పంచాయతీలను ఏర్పాటు చేసిండు. అదేవిధంగా ఆరు నుండి పది శాతం రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేసిండు. ఈ ఘనత ఈ ఘనత డాక్టర్ బెల్లయ్య నాయక్ గారికి దక్కుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ఒకప్పుడు telangana ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే రాష్ట్రమంతా పాదయాత్రలు చేస్తుంది ఈ జాతి కోసం. అదేస్తున్నా కానీ ఎమ్మెల్యే పోయినా సరే ఎంపీ ఇస్తారనుకున్నారు, కానీ ఎంపీ కూడా ఇయ్యలేదు. అంటే ఈ పార్టీలు మన పార్టీలు కావు, ఇది అగ్రకుల పార్టీలు. ఒకసారి అర్థం చేసుకోవాలి. నేను ఇక్కడ ఈ వేదిక నుండి congress పార్టీకి డిమాండ్ చేస్తున్నా.
పార్టీ కోసం మా బెల్లయ్యని అభినందిస్తున్నా. అదేవిధంగా ఇవాళ congress పార్టీకి పనిచేస్తున్నాం. మా దగ్గర పనితనం ఉంటే ఇవాళ ఈ పార్టీ కాకపోతే ఇంకొక రోజు ఇంకో పార్టీ కూడా పిలిచి ఏదో ఒక పని ఇస్తాడు. ఎందుకంటే పనితనం ఉండాలి, ఒక డిసిప్లిన్ ఉండాలి. అరే బెల్లయ్యను పెట్టుకుని.
పోరాటం చేస్తున్న అన్న శంకరన్నకు, అదేవిధంగా లంబాడి హక్కుల పోరాట సమితి అధ్యక్షుడు ఆయన కూడా నాతో నాలుగు పుస్తకాలు అనుకున్నారా రెండు మూడు నన్ను మమ్మల్ని కొన్ని ఇరకాటంలో పెట్టే ప్రశ్నలు కూడా మా అధ్యక్షుడు సంధించడు, తప్పదు. ఎందుకంటే సన్మానం అని పిలిచిండ్రు, సమస్యలు చెప్పిర్రు, ఓకే బాధ లేదు ఆ సమస్య. అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మన జిల్లా ఈ స్థానిక నియోజకవర్గం ఎమ్మెల్యే మంత్రి గారు అయినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మన ఉమ్మడి జిల్లాలోనే చాలా సీనియర్ నాయకుడు అయినటువంటి జానారెడ్డి గారు కూడా నా కోసం సపోర్ట్ చేసినటువంటి వ్యక్తులలో ఉన్నారు. వాళ్ళందరూ నాకు బలపరిచిండ్రు, సపోర్ట్ చేసిండ్రు. congress పార్టీలో ఉన్నటువంటి పెద్దలందరి సహకారంతో నా మిత్రుడు శంకర్ నాయక్ కూడా ఎక్కడ అవకాశం వస్తే అక్కడ చెప్పిండు మా వారికి అకామిడేట్ చేయాలని. వీళ్ళందరి సహకారంతోనే నాకు ప్రభుత్వం ప్రైమ్ కార్డ్ చైర్మన్ ఇచ్చింది. నేను ఇదేం చిన్న పోస్ట్ అనుకోవట్లేదు. నా జాతులకు సేవ చేసుకునేటటువంటి ఒక